తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు నూనెలతో లడ్డూ తయారు చేసి స్వామివారికి నివేదించి అపవిత్రం చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్వామివారి భక్తుల మనోభావాలను దెబ్బతీసిన గత ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు చందానగర్ పరిధిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని శుద్ధి చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రాయశ్చిత దీక్షను నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ మాధవరెడ్డి గారు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశంలో సనాతన ధర్మ పరిరక్షణకు సంబంధించి ఒక వ్యవస్థ ఏర్పాట్లు చేయాలని చెప్పిన జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలతో ప్రతి ఒక్కరూ ఏకీభవిస్తున్నారని, సనాతన ధర్మ సంస్కృతి సాంప్రదాయాలపైన యువతకు అవగాహన కల్పించాలని కోరారు. సనాతన ధర్మం అన్ని ధర్మాలను గౌరవించాలని చెప్తున్నదే తప్ప ఎక్కడా కూడా ఏ ఒక్క మత విశ్వాసాలతో విభేదించలేదని తెలియజేశారు. సనాతన ధర్మం పరిరక్షణకు ప్రతి ఒక్కరూ తమ తమ పరిధిలో మద్దతు తెలియజేసి ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి తక్షణమే సనాతన ధర్మ పరిరక్షణ వ్యవస్థ ఏర్పాట్లు చేసే విధంగా ఒత్తిడి తీసుకురావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నియోజకవర్గ వివిధ డివిజన్ అధ్యక్షులు మరియు కోఆర్డినేటర్లు, వీర మహిళలు, కార్యకర్తలు, నాయకులు పాల్గొని విజయవంతం చేశారు.
ఆధ్వర్యంలో జరుగుతుంది.
మధ్యలో ఉన్నారు కదా,
పేరు
షేర్ జనసేన పార్టీ, షేర్
జనసేన పార్టీ.
జనసేన పార్టీ అంతా ఆల్ హిందూస్ అందరికి పార్టీ ఒకరికి కాదు. ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు కదా అక్కడ ఆల్రెడీ, అది సంఘీభావం చేయడానికి ఇక్కడ చేస్తున్నారు.
ఓకే, ఎవరెవరు చేస్తున్నారు పేర్లు? పేర్లు ఎవరెవరు చేస్తున్నారు?
శేరిలింగంపల్లి ఇన్ఛార్జ్ డాక్టర్ మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో అవుతుంది. ఆయన మధ్యలో ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు సైడ్ ఉన్నారు. సనాతన ధర్మ రక్షణ అని board incharge, MLA assembly constituency incharge
ఇప్పుడు ఈ ప్రోగ్రాము జనసేన పార్టీ ఆధ్వర్యంలో మాధవరెడ్డి ప్రాయశ్చిత్త దీక్ష కింద జరుగుతుంది.
జరుగుతుంది.
ఈరోజు చందానగర్ డివిజన్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వెంకటేశ్వర స్వామి గుడి యొక్క మెట్లను శుభ్రం చేసి తర్వాత మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి దీక్షకు మద్దతుగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మన తరతరాల నుంచి వస్తున్నటువంటి హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. హిందువులంతా కూడా ఒకసారి ఆలోచించాలి. అందరికీ భక్తి ఉంది, అందరికీ దేవుడు అంటే నమ్మకం ఉంది. కానీ మన సనాతన ధర్మానికి కానీ మన హిందువులకు కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, ఇలాంటి ఏర్పడినప్పుడు అందరం హిందువులు అందరం ఏకం కావట్లేదు. అందరం కూడా ఒకటి అయి సనాతన ధర్మం బోర్డు ఏర్పాటు చేయాలని మీరు దానికి మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను. అంతేకాకుండా మీ మీ గుళ్ళల్లో కానీ మీ ఇంట్లో కూడా అన్నింటిలో కూడా ఈ దీక్షకు మద్దతుగా సపోర్ట్ చేయాలని కోరుతున్నాము. ఎందుకు అంటే కొంతమంది పాపాత్ములు చేసినటువంటి పనికి, వాళ్ళు చేసినటువంటి కల్తీలకు అన్నిటికీ ఒకటే ప్రాయశ్చిత్తం, ఆయన నామస్మరణే మన ప్రాయశ్చిత్తం. కాబట్టి అమ్మవారి నామస్మరణ కానీ కలియుగ వెంకటేశ్వర స్వామి నామస్మరణ కానీ దీనికి ప్రాయశ్చిత్తం. దీనికి వాళ్ళు చేసిన వాటికి ఆల్టర్నేట్ ఒకటే ఒకటి మార్గం. ఈ వచ్చే వారం రోజులు కూడా మనం శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గుళ్ళల్లో కూడా ఇలాంటి ప్రాయశ్చిత్త దీక్షకు మనం సపోర్ట్ చేద్దాము. చేసి గుళ్ళను శుభ్రం చేయడము, ప్రత్యేక పూజలు చేయడం అంటే నిర్వహించాలని మేము జనసేన పార్టీ నుంచి శేరిలింగంపల్లి ప్రజలందరినీ కూడా కోరుతున్నాము. అంతేకాకుండా మన హిందూ ధర్మంలో మేం చెప్పేది సనాతన ధర్మం అంటే ఏదో ఒక హిందువులకు సంబంధించింది కాదు. సనాతన ధర్మం ఏం చెప్తుంది అంటే మీరు ఏ ధర్మాన్ని కనుక ఆచరిస్తే ఆ ధర్మాన్ని ఆచరించండి, దాన్ని తరించండి అని చెప్తుంది తప్ప ఏదో హిందువులకు సంబంధించింది ఒకటే కాదు. మీరు ఏ ధర్మాన్ని నమ్మితే ఆ ధర్మాన్ని ఫాలో అవ్వండి, కానీ పక్క ధర్మం పక్క మతం యొక్క వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అనేది సనాతన ధర్మం యొక్క ముఖ్య ఇంటెన్షన్. ఈ సనాతన ధర్మానికి బోర్డు ఏర్పాటు చేయడానికి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇనిషియేటివ్ తీసుకున్నారు. దాన్ని ఏర్పాటు చేయడానికి మీరందరూ కూడా సహకరిస్తూ మీ మద్దతు సోషల్ మీడియా నుంచి కానీ మీకు ఏ విధంగా పాసిబుల్ అయితే ఆ విధంగా మీరు సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను. Thank you అండి.
గోవిందా గోవిందా, సేవ్ సనాతన ధర్మ, సేవ్ సనాతన ధర్మ. కావాలి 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 కావాలి. సేవ్ సనాతన ధర్మ, సేవ్ సనాతన ధర్మ. ధర్మో రక్షితి రక్షితః, ధర్మో రక్షితి రక్షితః. జై హింద్.